Hello all, good morning, welcome to SaiGanavi official.
Summer వచ్చేసింది అండ్ పిల్లలందరికీ హాలిడేస్ కదా, అందుకే మా వదిన వాళ్ళు ఇంకా మా అక్క వాళ్ళ పాప, మా మమ్మీ, మా అత్తమ్మ వీళ్ళంతా వచ్చిరన్నమాట. అండ్ మాకు సాటర్డే సండే ఆఫీస్ ఉండదు కాబట్టి పిల్లలకి ఏదైనా చూపియాలి. అండ్ ఎప్పుడు ఒక దగ్గర కాకుండా ఇట్లా కొంచెం వేరే దగ్గరికి వస్తే వాళ్ళకి కూడా ఎంజాయ్ ఉంటుందని చెప్పేసి
సాటర్డే రోజు మార్నింగ్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం.
మార్నింగ్ 4 o'clockకి లేచి అందరం 7 కల్లా రెడీ అయిపోయినాం. కొంచెం లేట్ అయిపోతే అక్కడ జనాలు ఎక్కువైపోతారు అండ్ ఎండ కూడా బాగా అయిపోతుంది అని చెప్పి మార్నింగ్ పోదామని ప్లాన్ వేసుకున్నాం. అందరం టీ తాగి కార్ మాట్లాడుకొని ఉండే. సో చిన్నపిల్లలు ఉన్నారు, అలసిపోతారు బస్సులో మెట్రోలో అయితే అని చెప్పి.
మేము ఉండే ఏరియాకి చిలుకూరి బాలాజీ టెంపుల్కి చాలా దూరం. ఇన్ కేస్ మేము బస్సులో వెళ్తే మ్యాక్సిమం ఒక 2 అవర్స్ అయినా టైం పడుతుంది అన్నమాట.
7:10, 7:15 ఆ టైం మధ్యలో స్టార్ట్ అయినాం అనమాట ఇంటి దగ్గర నుండి. సో టెంపుల్కి వెళ్ళేసరికి 8:20 అట్లా అయింది, తొందరనే చేరుకున్నాం.
ఏంటిది వచ్చేటప్పుడు
ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్, నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు అండ్ అవుతాయి కూడా, నాకు కూడా అయినాయి. గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ అదే గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేయాలంట. కొంతమంది గుడి లోపల 108 ప్రదక్షిణలు కూడా చేస్తారు వాళ్ళ కోరిక తీరితే అండ్ మొక్కుకున్న మొక్కును బట్టి. అదేంటంటే ఓన్లీ వీక్ డేస్లోనే చేయనిస్తారు గుడి లోపల. అదే వీకెండ్లో అయితే బయట మాత్రమే చేయనిస్తారు, లోపల చేయనియరు.
నేనే తీసిండ్రా.
ఫస్ట్ మేమంతా ఒక 3 రౌండ్స్ వేసినాం గుడి చుట్టూ. అండ్ మా ఆయన ఏదో మొక్కు మొక్కుకున్నాడంట, అది నెరవేరిందంట.
అన్నాడు.
సో తను 11 ప్రదక్షిణాలు చేసిండు. అండ్ మా అన్నయ్య కూడా తను కోరుకునే జరిగినాయంట. సో తను కూడా 11 ప్రదక్షిణాలు చేసిండు. మీలో ఎవరికన్నా ఈ టెంపుల్ తెలుసా? ఒకవేళ తెలుసుంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఎవరికైనా తెలియకుంటే మీకు ఏదన్నా బలంగా ఏదైనా కోరికలు ఉంటే ఒక్కసారి కోరుకొని ట్రై చేయండి. కోరిక నెరవేరితే వచ్చి 11 ప్రదక్షిణాలు చేస్తా అని చెప్పి డెఫినెట్గా జరుగుద్ది. ఏదైనా మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. మేము ప్రదక్షిణాలు స్టార్ట్ చేసింది 9 o'clockకి. అంత మార్నింగ్ కూడా ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. ఎంత ఫేమస్ ఈ జనాలను చూస్తే అర్థమైపోతుంది.
పెట్టు. ఇగో ఇటు పెట్టుర్రి.
చేంజ్ ఉన్నాయా?
ఉన్నాయి. 10, 9.
20.
పెట్టేటప్పుడు.
ఏం కాదు.
ఏ పెట్టుకో, ఏం కాదు.
ఏం కాదు, పెట్టుకోరాదు.
అటు పోయే. అటు అటు.
ఇప్పుడు 50 ఉన్నాయి అటువంటి.
ఇగో ఇక్కడనే కొబ్బరికాయ కొట్టుల్లి. కొట్టు. దుంగు మెల్ల. ఆహా లేదు, ఇక్కడ ఫస్టే కొట్టుడు ఉంటుంది.
లేవా?
నడు చూడు.
ఇది గుడి లోపల అన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇట్లా లోపలికి వస్తే శివాలయం ఉంటుంది. అక్కడ కొంచెం కూర్చోడానికి అండ్ స్టాల్స్ కూడా ఉంటాయి. బుక్స్, పెన్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ. అండ్ అక్కడ నుంచి బయటకు వచ్చేస్తే మొత్తం షాపింగ్, ఇక గాజులు. ఇక అట్లా దర్శనం అయిపోయిన తర్వాత అన్ని షాప్స్ చూసుకుంటూ ఏమైనా కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కుంటూ వచ్చినాం. నేను బ్యాంగిల్స్ తీసుకున్నా. అండ్ మా అత్తమ్మ ఉన్న మా మమ్మీ ఆవు బొమ్మ ఉంటుంది కదా, ఆవు బొమ్మ తీసుకున్నారు. దేవుడి రూమ్లో పెట్టుకుంటే మంచిదట, సో అది తీసుకున్నారు. ఇంకా పిల్లలు అంటే బొమ్మలన్నీ అదని ఇదని అడుగుతూనే ఉంటారు, అది తెలిసిందే. షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక అందరం టిఫిన్ చేయడానికి వచ్చినాము. ఈ టెంపుల్కి ఎవరన్నా వెళ్ళాలని ప్లాన్ వేసుకుంటే దండిగా క్యాష్ తీసుకోరు, ఎందుకంటే అక్కడ ఫోన్పేలు సరిగ్గా పని చేయవు. సో ఎంత ఎక్కువ అమౌంట్ క్యాష్ ఉంటే అంత మనకే బెనిఫిట్. ఫోన్పే చాలా స్లోగా అవుతుంది, ఒకవేళ అవ్వకుంటే మొత్తానికే అవ్వదు. డుంగు డుంగు. ఈ క్యూట్ ఫ్యాన్స్ కొనుక్కున్నారు మా వాళ్ళు. ఇట్లా ప్రెస్ చేసిన కొద్దీ చిన్న గాలి వస్తుంది ఫేస్ మందం, మంచిగా అనిపించింది. ఒక్కటి 50 రూపీస్ అయినా వర్త్ అనిపించింది. మంచిగా ముగ్గురు మూడు తీసుకున్నారు అవి. ఇంకా మా అల్లుడు కార్ ఒకటి, ఇంకొకటి బెలూన్స్ ఇట్లా ఊదుతూ వస్తాయి కదా.
మంచిగా దర్శనం చేసుకొని టిఫిన్ చేసేసి బాగా షాపింగ్ చేసేసి మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసరికి 2:30 ఏమో అయ్యింది. సో వచ్చిన తర్వాత వాటర్ మిలన్ ఆర్డర్ పెట్టుకొని మంచిగా చల్ల చల్లగా తిన్నాం. అట్లా కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 5, 5:30 ఆ టైంకి చార్మినార్ వెళ్దామని అనుకున్నాం, నైట్ చల్లగా ఉంటుందని చెప్పి. కానీ 4:30, 5 అట్లా అయింది. అంతే ఫుల్ వర్షము, రాళ్ళ వర్షం పడ్డది ఘోరంగా. సర్లే ఇంకేం చేసేది ఉంది అనుకొని ఇంట్లోనే వేడి వేడిగా గంజిపిండి పెట్టుకొని ఆ రెయిన్ ఎంజాయ్ చేసినాం. మా మమ్మీ బేసిక్గా గంజిపిండి మంచిగా పెడుతుంది అన్నమాట. అందుకే వచ్చిర్రు కదా చేసుకుందాం అని చెప్పి చేసుకున్నాం. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు. నేను ఇంతకుముందు ఒక షార్ట్ అప్లోడ్ చేసాను కదా నా బర్త్డే రోజు కర్మాన్ ఘాట్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళినామని చెప్పి. సో ఆ టెంపుల్కి వెళ్ళినాం, మేము ఉండే ఏరియాకి దగ్గర అన్నమాట. ఇంకా సండే రోజు ఈవినింగ్ మా వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయారు. వాళ్ళు ఉన్నంతసేపు ఇల్లంతా మంచిగా అనిపించింది. వెళ్ళిపోతుంటే అస్సలు మంచిగా అనిపించలేదు, బట్ ఇంకా తప్పదు పోవాలి కదా. సో ఇదన్నమాట ఈ వ్లాగ్. వాళ్ళు వెళ్ళిపోతుంటే అస్సలు మంచిగా అనిపించలేదు. ఒక 2 డేస్ వరకు ఇంట్లో అసలు ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఉండే. కానీ ఒక 2 డేస్ అయితే మా వాళ్ళతోటి మంచిగా అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఎంజాయ్ చేసినాం. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచిగా నన్ను అందరు సపోర్ట్ చేస్తారు, నన్ను ఇట్లనే అందరు సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేస్తా. మా ఛానల్ని ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోని చూస్తూ లైక్ కూడా చేయండి. సో ఇది video. Thank you for watching. Bye all.